హలో అండి, welcome to A V M Designer Studio. This is Anusha. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? సమ్మర్ వచ్చేసింది. చక్కటి కాటన్ శారీస్తో అయితే ఈరోజు వీడియోలో ఆ, మీ ముందుకు వచ్చేసాను. చాలా బాగున్నాయండి శారీస్ అయితే, అస్సలు మిస్ చేయొద్దు. లాస్ట్ వరకు చూసేయండి వీడియోని. కొత్తగా ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి సపోర్ట్ చేయండి. థంబ్ సింబల్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. ఓకే, సో ఈ రోజు నేను చూపించబోయే కలెక్షన్లో మీకు ఏది నచ్చి పర్చేజ్ చేయాలనిపించినా వాట్సాప్ త్రూ ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. All over India shipping available ఉంటుంది. ఈ రోజు వీడియోలో ఫస్ట్ శారీ అండి, ప్యూర్ కలంకారీ మల్ కాటన్ అండి. ప్రీమియం, వెరీ ప్రీమియం క్వాలిటీతో ఉన్నాయి. శారీస్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయండి. చాలా బాగున్నాయి. డిజైన్స్ కూడా అన్ని కూడా న్యూ డిజైన్స్ వచ్చాయి. చూడండి, మంచి మంచి ప్రింట్స్ అండి. చాలా క్లాసీగా ఉన్నాయి డిజైన్స్ అయితే. చిన్న చిన్న ప్రింట్స్ ఇష్టపడే వాళ్ళకి this is the best one అండి ఇవి. సో శారీ కూడా మీకు స్టార్చ్ కూడా అక్కర్లేదు. మీకు కావాలి అనుకుంటే పెట్టుకోవచ్చు, స్టార్చ్ పెట్టచ్చు. సో ఇదిగోండి, ప్రింట్ అయితే చాలా బాగుందండి. చక్కటి మెరూన్ రెడ్ కాంబినేషన్లో వచ్చేసింది. చక్కటి స్మాల్ డిజైన్ అండి. ఎంత క్యూట్గా ఉందో డిజైన్ అయితే, సూపర్గా ఉంది. సో ఇది శారీ లుక్ అయితే ఇలా ఉంటుంది. చక్కటి బ్లూ అండ్ మెరూన్ కాంబినేషన్లో వచ్చేసింది. ఇలా బార్డర్ వస్తుంది. పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా సేమ్ డిజైన్ అండి. కోరా కలర్ మీద ఇలా వితౌట్ ఫిల్లింగ్తో వచ్చేసింది. చాలా బాగుంది. శారీ ప్రైస్ వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేసిందండి. ఫాస్ట్గా తీసేసుకోండి. ఈ సమ్మర్కి this is the best one అండి. శారీస్ మాత్రం చాలా బాగున్నాయి. సేమ్ అదే శారీలోనే కలర్స్ అండి. మంచి బ్లాక్, ఇది కూడా చాలా బాగుందండి. డిజైన్ ఎంత క్యూట్గా ఉందో బ్లాక్ మీద కూడా అంతే అందంగా ఉంది. రెడ్ అండ్ బ్లాక్ కాంబినేషన్ అనేది ఇంకా ఎవర్ గ్రీన్ కదా, చాలా బాగుంది. ఇది శారీ టోటల్ లుక్. అండ్ ఇంకా పళ్ళు పళ్ళు అండి. అండ్ ఇంకా దీనికి బ్లౌజ్ వచ్చేసి సేమ్ డిజైన్ వితౌట్ ఫిల్లింగ్తో చాలా బ్యూటిఫుల్గా ఉందండి. శారీ అయితే చాలా బాగుంది. Only eight fifty free shipping. Next ఈ శారీ చూడండి. ఇది కూడా సేమ్ అదే డిజైన్లోనే కలర్ బ్యూటిఫుల్గా ఉందండి. మంచి పెసర గ్రీన్ షేడ్ ఎక్సలెంట్గా ఉంది. పెసర గ్రీన్కి coffee brown colour, chocolate colour combination వచ్చేసింది. చాలా బాగుందండి టోటల్ శారీ లుక్. అండ్ పళ్ళు ఇదిగోండి, పళ్ళు సేమ్ డిజైన్లోనే బ్లౌజ్. వావ్, చాలా బాగుందండి ఇది కూడా. So eight fifty free shipping. ఈ చీర చూడండి, అసలు ఎంత బాగుందంటే మంచి ట్రెడిషనల్ కోలం డిజైన్తో వచ్చేసింది. వెరీ వెరీ బ్యూటిఫుల్గా ఉందండి శారీ అయితే. చక్కటి కోరా కలర్కి మెరూన్ కాంబినేషన్లో వచ్చేసింది. చాలా అంటే చాలా బాగుంది శారీ అయితే. బోత్ సైడ్స్ ఇలా పీకాక్స్తో బార్డర్స్ అయితే వస్తాయి. శారీ అంతా ఇలా డీటెయిలింగ్ ఉంటుంది. సో ఇలాగా పళ్ళు అండ్ బ్లౌజ్. బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చిందండి. కోరా కలర్ మీద చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్ వచ్చేసింది. చాలా బాగుంది ఇది కూడా. స్క్రీన్ షాట్ తీయండి నచ్చితే.
ఈ శారీ చూడండి అసలు ఎంత అందంగా ఉందో. చక్కటి జిగ్జాగ్ లైన్స్ తో మీకు టోటల్ గా ఇలా పల్లకి డిజైన్ అయితే బార్డర్ లాగా ఇచ్చారు. బ్లాక్ అండ్ ఎల్లో కాంబినేషన్ తీసుకున్నామండి. శారీ డిజైన్ మాత్రం అల్టిమేట్ గా ఉంది, చాలా బాగుందండి. Very beautiful sari. So ఇలా టోటల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. అండ్ పళ్ళు పల్లకి డిజైనే వస్తుంది. అండ్ బ్లౌజ్ బ్యూటిఫుల్ బ్లౌజ్ అండి, చాలా బాగుంది శారీ అయితే. వన్ మోర్ బ్యూటిఫుల్ డిజైన్ అండి, చాలా చాలా బాగుంది. ఇది కూడా చక్కటి ఇలా లోటస్ ఫ్లవర్ తో డిజైన్ వచ్చేసింది. శారీ మొత్తం ఓవరాల్ గా ఇలానే ఉందండి. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత చక్కగా ఇచ్చారు. ఎల్లో అండ్ ఇంకా మెరూన్ బ్లూ కాంబినేషన్ లో ఇచ్చేసి చాలా చక్కగా ఉందండి శారీ అయితే. సో ఇలా మీకు వన్ సైడ్ బార్డర్ అయితే వస్తుంది రెడ్ కలర్ తో. చీర చాలా బాగుందండి. టోటల్ అంతా కూడా బేస్ వచ్చేసి కోరా కలర్ మీద ఉంటుంది. పళ్ళు అండ్ బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా చాలా చక్కగా చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్ వచ్చేసి చాలా బ్యూటిఫుల్ గా ఉంది. మంచి కోరా కలర్ కి రెడ్ కలర్ కాంబినేషన్ ఇచ్చారు. ఈ బ్లౌజెస్ మీరు వేరే కాటన్ శారీస్ కూడా యూజ్ చేయొచ్చు. ఓన్లీ సింగిల్ కలర్ వచ్చింది కదా వైట్ మీద, క్రీమ్ కలర్ మీద. సో చక్కగా ఉందండి శారీ అయితే, మిస్ చేసుకోవద్దు. So one more beautiful trending colour అండి, చక్కటి చాక్లెట్ కలర్. ఇప్పుడు అసలు ఏ శారీస్ లో పట్టినా చాక్లెట్ కలర్ ఉందా అంటున్నారు. అంతకు ముందు ఆరెంజ్ అలా వెళ్ళిపోయింది, ఇప్పుడు అంతటి క్రేజీ చాక్లెట్ కలర్కి వచ్చిందండి. చాలా అంటే చాలా బాగుంది. మీకు ఇదంతా కూడా ఆల్ ఓవర్ ఫ్లవర్ డిజైన్ వచ్చేస్తుంది. చాక్లెట్ కలర్ కి గ్రీన్ లీవ్స్ వచ్చాయండి. ఎస్పెషల్లీ కలర్ కాంబినేషన్ అయితే అల్టిమేట్ గా ఉంది, అస్సలు మిస్ చేయొద్దు. శారీ సూపర్ గా ఉందండి శారీ అయితే. సో ఇది వన్ సైడ్ ఇలా బార్డర్ అయితే వస్తుంది, చక్కగా ఉందండి. సో ఇదిగోండి పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా వెరీ బ్యూటిఫుల్ అండి. కోరా కలర్ కి బ్లాక్ కాంబినేషన్ లో ఇచ్చారు. చాలా అంటే చాలా బాగుంది బ్లౌజ్ కూడా. సో మిస్ చేసుకోవద్దు. ఈ శారీ చూసారా, సేమ్ నేను డ్రేప్ చేసుకున్న శారీయేనండి. చాలా బాగుంది అసలు. ఈ శారీకి ఎన్ని క్వైరీసో తెలుసా అసలు, చాలా బాగుంది శారీ అయితే. సో మిస్ చేసుకోవద్దు, మల్టిపుల్స్ ఉన్నాయండి శారీలో అయితే. సో పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి చిన్న ఫ్లవర్ డిజైన్ వస్తుందండి, చక్కగా ఉంది శారీ మాత్రం చాలా బాగుంది. ఇదిగోండి బ్లౌజ్ ఇలా వస్తుంది. కొన్నిటికి చిన్న ఫ్లవర్ డిజైన్ కూడా వస్తుందండి. బ్లౌజ్ అయితే చక్కగా ఉన్నాయి. కొన్నిటికి ఈ డిజైన్ వస్తుంది, కొన్ని శారీస్కి అయితే మీకు ముందు చూపించిన చిన్న చిన్న ఫ్లవర్స్ ఉన్నాయి కదా అలా కూడా వస్తుంది. శారీ మాత్రం చాలా బాగుందండి కట్టుకుంటే. సో ఇది లుక్ అయితే అవుట్ లుక్ చాలా బాగుంటుంది. మీకు ఒకసారి రీల్ కూడా పెడతాను ఈ శారీలో, ఒకసారి చెక్ చేయొచ్చు. సో ఇది కలంకారీస్ లో ఇంకా ట్వంటీ ఇయర్స్ తర్వాత కూడా ఈ డిజైన్ ట్రెండింగ్ లోనే ఉంటుందండి. అంత క్రేజ్ ఉన్న డిజైన్ అన్నమాట. చాలా బాగుంది అసలు. కలర్ చూడండి ఎంత చక్కటి మంచి నిండు మెరూన్ కలర్ వచ్చేసింది. చాలా మంచి షేడ్ అండి. చక్కగా ఇలా వచ్చేసింది డిజైన్ అంతా కూడా. సో పిచ్వాయి ప్రింట్ లాగా వచ్చేసింది. సో ఇలా వన్ సైడ్ బార్డర్ అయితే వస్తుందండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంది శారీ అయితే. సో మిస్ చేసుకోవద్దు, చక్కగా ఉంది శారీ. ఇది పళ్ళు అండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా ఇలా వస్తుంది. సేమ్ డిజైన్ కోరా కలర్ మీద వస్తుంది. చాలా బాగుంది శారీ, అస్సలు మిస్ చేయొద్దండి. ఎక్సలెంట్ ఉంది శారీ అయితే. సేమ్ డిజైన్ లో అండి, సేమ్ డిజైన్ లోనే బ్లాక్ అండ్ పింక్ కాంబినేషన్ అండి. అసలు నెక్స్ట్ లెవెల్ అసలు కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. మీకు ఎలా క్యాప్చర్ అవుతుందో కానీ రియల్ గా మాత్రం సూపర్ అంటే సూపర్ గా ఉంది కలర్ కాంబినేషన్ అయితే. సో చక్కగా ఉందండి, అస్సలు మిస్ చేయొద్దు. బ్లాక్ ఇష్టం ఉంటే కనుక, బ్లాక్ కావాలి అంటే ఇమీడియట్ గా తీసేసుకోవచ్చు. ఇలా వన్ సైడ్ ఇలా బార్డర్ వస్తుంది. సో పళ్ళు అండ్ బ్యూటిఫుల్ బ్లౌజ్ అండి. ఈ పింక్ కాంబినేషన్ లో ఉంది కదా, సో అలాగే పింక్ చిన్న చిన్న ఫ్లవర్ బుట్టీస్ లాగా ఇచ్చారు. చాలా చక్కగా ఉంది శారీ అయితే. ఇది కూడా కొత్త డిజైన్ అయితే వచ్చేసిందండి. చాలా బాగుంది. ఇది కూడా మంచి ఆల్ ఓవర్ డిజైన్ వచ్చేసి లీఫ్ డిజైన్స్ లాగా వచ్చేసింది. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. ఇది కూడా చక్కటి మెరూన్ కలర్ కాంబినేషన్ లో వచ్చేసింది. శారీ చూడండి ఎంత బాగుందో, చక్కగా ఉంటుంది. ఇలాంటి ఆల్ ఓవర్ ప్రింట్స్ కూడా ఇలా సమ్మర్లో చాలా బాగుంటాయండి. ఎస్పెషల్లీ ఇలా వన్ సైడ్ బార్డర్ వచ్చేసింది. అండ్ పళ్ళు, బ్యూటిఫుల్ పళ్ళు అండి. పళ్ళు చూసారా ఎంత చక్కగా ఉందో. అండ్ బ్లౌజ్ ఇది సేమ్ అదే డిజైన్ కోరా కలర్ మీద ఇచ్చేసారు. ఓకే, సో ఇది సేమ్ డిజైన్లో అండి. ఎంత బాగుందో చూసారా? బ్లాక్ అండ్ పింక్ కాంబినేషన్ ఇచ్చారు. ముందు ఓపెన్ చేసిన మెరూన్ డిజైన్లోనే సేమ్ అన్నమాట. బ్లాక్ కలర్లో అద్దరిపోయిందండి అసలు శారీ అయితే, అసలు మామూలుగా లేదు. కడితే చాలా బాగుంటుంది. వెరీ బ్యూటిఫుల్ శారీ, మిస్ చేసుకోవద్దు. పళ్ళు అండ్ బ్లౌజ్ సేమ్ ఇదే డిజైన్లో కోరా కలర్ మీద వచ్చేస్తుంది. చాలా అందంగా ఉంది శారీ అయితే. చాలా మందికి సోల్డ్ అవుట్ చెప్పిన చా- చీర అండి అసలు ఇది. లాస్ట్ టైం పెట్టాము ఇది, ఎంతమంది అడిగారో అసలు. సో ఇప్పుడు కూడా లిమిటెడ్ పీసెస్ ఉన్నాయండి, ఫాస్ట్గా తీసుకుంటేనే వస్తుంది. చక్కటి మస్టర్డ్ ఎల్లో కలర్, ఇలా కాళహస్తి ప్రింట్స్ వచ్చేసింది. చాలా బాగుంది. ఎస్పెషల్లీ ఇవి ఎక్కువగా ఆ, నిజాం బార్డర్స్లో ఉంటుంటాయి. బట్ ఇది కాటన్లో కూడా లాస్ట్ టైం తెప్పించాము. సో చాలా మంచి లుక్ ఉంటుందండి కడితే. సో ఇది పళ్ళు అండ్ బ్లౌజ్. బ్లౌజ్ కూడా చూసారా చక్కగా ఉంది. చాలా డీసెంట్గా మంచి కోరా కలర్ మీద ఇచ్చారు. చాలా బాగుంటాయండి ఇవి, కట్టుకుంటే షో వస్తాయి, బాగా లుక్ వస్తాయి. సో ఇలా ఈ డిజైన్ చూసారా? ఇది లాస్ట్ టైం మనం కోటా సారీస్లో చేసామండి. Same design, same colour combination కాటన్లో కూడా ప్రింట్ వేయించామండి. మీకు కోటాలో కావాలన్నా కూడా సేమ్ డిజైన్ ఉందండి, సేమ్ కాంబినేషన్లోనే. సో చక్కగా ఉంది శారీ అయితే, ఎక్సలెంట్ ఉంటుందండి స్టి అది కట్టుకుంటే. సో ఇలా చక్కటి స్టోరీ టెల్లింగ్ థీమ్తో వచ్చేసింది. బ్యూటిఫుల్గా ఉందండి శారీ అయితే. పళ్ళు అండ్ బ్యూటిఫుల్ బ్లౌజ్ అండి. అసలు ఈ రోజు చూపించే శారీ కలెక్షన్లో మీకు ఏది అవైలబిలిటీ ఉన్నా తీసేసుకోవచ్చు. నేను పర్సనల్గా చెప్తున్నానండి, శారీస్ అన్నీ కూడా అంత బాగున్నాయి, ప్రింట్స్ అన్నీ. సో మిస్ చేయొద్దు. Only eight fifty free shipping అండి. ఈచ్ అండ్ ఎవ్రీ శారీ ఈరోజు చూపించే శారీస్లో అన్నీ కూడా ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో వస్తాయి.
సేమ్ అదే డిజైన్ లోనే one more beautiful colour combination అండి. ఇది కూడా లాస్ట్ టైం పెట్టాము. ఇది చాలా మందికి సోల్డ్ అవుట్ చెప్పిన శారీనే. సో ఫాస్ట్ గా తీసుకోండి, ఇది కూడా చాలా బాగుంది. సో మంచి కోరా కలర్ కి ఇలా బ్లూ అండ్ మెరూన్ కాంబినేషన్ ఇచ్చారండి. చాలా బాగుంది శారీ, కట్టుకుంటే చాలా బాగుంటుంది. సో పళ్ళు పళ్ళు కూడా చక్కగా ఉంది చూడండి మెరూన్ కాంబినేషన్ లో. And beautiful blouse. ఈ చీర గురించి అసలు ఎంత మాట్లాడినా తక్కువేనండి, ఎందుకంటే లుక్ వైజ్ గా అంత బాగుంది. అసలు డిజైన్ చూడండి ఎంత బాగుందో డిజైన్, ఆ కలర్ కాంబినేషన్ కూడా నెక్స్ట్ లెవెల్ అండి. చక్కటి చాక్లెట్ కలర్, చక్కగా చిన్న చిన్న elephant elephant design, flower design వచ్చేసింది. ఎంత బాగుందో శారీ అయితే సూపర్ గా ఉందండి. ప్రాపర్ గా కట్టుకుంటే ఎంత అఫీషియల్ లుక్ వస్తుందో శారీ. సో ఇది వన్ సైడ్ ఇలా ఎలిఫెంట్ బార్డర్ అయితే వస్తుంది. పళ్ళు బ్యూటిఫుల్ గా ఉంది పళ్ళు కూడా. అండ్ సేమ్ డిజైన్ బ్లౌజ్ కోరా కలర్ మీద వచ్చేసింది వితౌట్ ఫిల్లింగ్ తో. చాలా బాగుంది కదా శారీ అయితే, అసలు మిస్ చేయొద్దండి. ఈ రోజు కలెక్షన్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంది. ఈచ్ అండ్ ఎవ్రీ శారీ అలాగే ఉన్నాయండి. ఈ చీర ఓపెన్ చేస్తే అలాగే చూస్తూ ఉండిపోవాలన్నట్లుగా ఉందండి. చీర మాత్రం చాలా చాలా బాగుంది. సో ఇది ఆల్ ఓవర్ ఫ్లవర్ డిజైన్ వచ్చేసింది, ఎక్సలెంట్ గా ఉందండి. సో ఇది చక్కటి కలంకారీ ప్రింట్స్ లో ఇంత మంచి మంచి డిజైన్స్ అంటే అసలు ఎంత హ్యాపీగా తీసేసుకోవచ్చో, చక్కగా తీసేసుకోండి. సో ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా ఈ సారీ మాత్రం ఇది ప్రింట్ లాస్ట్ ఇయర్ మనం వేయించాము. ఆ బ్లౌజ్ కొంచెం డిఫరెంట్ గా చేయించామండి. బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో. ఇది స్టిచ్ చేయించి వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. దట్టు మీరు వేరే శారీస్ కూడా, వేరే కాటన్ శారీస్ కూడా మ్యాచ్అప్ చేసేయచ్చు. కోరా అండ్ బ్లాక్ కాంబినేషన్ లో ఇచ్చారు. డిజైన్ మాత్రం చాలా బాగుందండి బ్లౌజ్ డిజైన్ అయితే. సో ఇది టోటల్ లుక్ అయితే శారీ లుక్ ఇలా ఉంటుంది. చక్కగా ఉంది శారీ అయితే. సో మిస్ చేసుకోవద్దు నచ్చితే. సో ఇది కూడా సేమ్ అదే డిజైన్ లోనే మంచి పింక్ షేడ్ అండి. కోరా కలర్ అండ్ పింక్ కాంబినేషన్ ఇచ్చారు. చాలా బాగుంది శారీ అయితే. ఇది కూడా చాలా డీసెంట్ గా ఉందండి. లుక్ కూడా చాలా కూల్ గా ఉంటుంది. మంచి క్లాసిక్ కలర్ కాంబినేషన్స్. పళ్ళు అండ్ బ్లౌజ్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి డిఫరెంట్ గా ఇచ్చామండి. అన్ని ఒకటే బ్లౌజెస్ కాకుండా ఒక్కొక్క శారీ మాత్రం సేమ్ అదే అన్నమాట. ప్రింట్ బ్లౌజ్ ప్రింట్ అనేది మారుతుంది. ఇది కూడా ఎక్సలెంట్ గా ఉంది డిజైన్ అయితే. బ్లౌజ్ డిజైన్ చాలా బాగుందండి. సో మిస్ చేసుకోవద్దు, ఎంత బాగుందో కలర్ అయితే. ఇది చూడొచ్చు, మీకు ఇది ఫస్ట్ ఓపెన్ చేసిన శారీ కలర్ లాగా అనిపిస్తుంది, బట్ అది కొంచెం డార్క్ బ్లూ వస్తుంది, ఇది కొంచెం లైట్ బ్లూ వస్తుంది. బట్ రెండు కూడా చాలా బాగున్నాయి. లైట్ కూడా చాలా బాగుంది. ఇక్కడ మీకు ఆరెంజ్ యాడ్ అయింది. సో ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా ముందు శారీకి చూపించిన ప్రింటే వచ్చేసింది. చాలా బాగుందండి శారీ అయితే. చెప్పాను కదా ఈ రోజు చూపించేసి చూపించిన శారీస్ అన్ని కూడా కలెక్షన్ లో ఏది అవైలబిలిటీ ఉన్నా తీసేసుకోవచ్చు, అలా ఉన్నాయి. ఈచ్ అండ్ ఎవ్రీ శారీ సూపర్ గా ఉందండి.
సో చూసేసారు కదండి చక్కటి బ్యూటిఫుల్ కాటన్ శారీస్ అయితే. సో ఈ రోజు నేను చూపించిన వాటిలో మీకు ఏది ఏ చీర నచ్చి పర్చేజ్ చేయాలనిపించినా ఈ నెంబర్కే కాంటాక్ట్ అవ్వండి. మీకు టైటిల్లో అండ్ డిస్క్రిప్షన్లో కూడా ఈ నెంబర్ అయితే ఇచ్చేస్తాను, వాట్సాప్ త్రూ కాంటాక్ట్ అవ్వండి. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంటుంది అవైలబుల్గా. సో కొత్తగా ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి సపోర్ట్ చేయండి. మన ఛానల్ ఇంకా ముందుకు వెళ్ళాలి. ఈ సమ్మర్లో మీకోసం ఇంకా మంచి మంచి కలెక్షన్ అయితే వెయిట్ చేస్తుందండి. So bell bell icon all ఆప్షన్లో పెట్టుకోండి. నేను వీడియో ఎప్పుడు పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా వీడియో షేర్ చేయండి. సో ఇదండి ఇవాళ వీడియో. మరొక మంచి కలెక్షన్తో మళ్ళీ కలుద్దాం. Bye, thank you.